మహబూబాబాద్ జిల్లా బంజారా భాష గోర్బాలీని గుర్తించాలని అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంగా మానుకోట గిరిజన నేతలు హర్షం. కార్యక్రమంలో T9 bureau chief Sitaram Sevalal, Venkanna Naik, Nandulal Prasad, Motilal Naik, doctor Nehru Naik మరియు బంజారా నాయకులు పాల్గొన్నారు.
జై సేవాలాల్, అందరికీ నమస్కారం. ఈరోజు హర్షించదగ్గ విషయం ఏంటంటే, మేము సంఘాలుగా కావచ్చు, లంబాడీలుగా, బంజారాలుగా అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తూ మరి మా యొక్క భాష ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో, అన్ని దేశాల్లో మా యొక్క బంజారా లోకం విస్తరించి ఉంది. వారు మాట్లాడే భాష అనేది వారు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా భాష ఒకటే, అదే గోర్బోలి. ఈ గోర్బోలిని రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చి అధికారిక భాషగా గుర్తించాలని చెప్పేసి అనేక సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాము. కానీ ఈరోజు గొప్ప విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో, నిన్న మరి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు శాసనసభలో ఈ గోర్బోలిని 8వ షెడ్యూల్లో చేర్చాలని మరి శాసనసభను ఆమోదించి కేంద్రానికి పంపడం గొప్ప విషయం. దానికి బంజారా జాతి తరపున, మా సేవాలాల్ సేన తరపున హర్షిస్తూ ఉన్నాము, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. దీనికి సహకరించినటువంటి మా యొక్క బంజారా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము బంజారాలుగా మరి అనేక సంవత్సరాలుగా ఈ గోర్బోలిని అధికారిగా గుర్తించాలని చెప్పేసి మేము డిమాండ్ చేశాము. కానీ ఇప్పుడు మరి ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంపించిందో దాన్ని కేంద్ర ప్రభుత్వం తూచా తప్పకుండా అది అమలు చేసిన నాడే మా యొక్క బంజారాలు గొప్ప సంబరం చేసుకుంటాము. కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వానికి కూడా మా బంజారాలు మొత్తంగా కూడా మేము దేశవ్యాప్తంగా ఉన్న అందరి బంజారాల తరఫున మీకు వేడుకుంటున్నాం సార్, ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీకు పంపించిందో దాన్ని మీరు 8వ షెడ్యూల్లో చేర్చి దాన్ని ఆమోదించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే మా యొక్క బంజారా భాష అనేది గొప్ప చరిత్ర, మా యొక్క చరిత్రను మరి బయటికి తీయాలని చెప్పేసి మహబూబాబాద్ జిల్లాలో, ఇది గిరిజన జిల్లా, ఇక్కడ లంబాడీలు అధికంగా నివసిస్తూ ఉన్నారు, 90%. ఈ లంబాడీలలో మా యొక్క పండుగలు వేరు, మా యొక్క సంస్కృతి వేరు, మా యొక్క సాంప్రదాయం వేరు, మా యొక్క భాషను మర్చిపోకూడదు. ఇప్పుడున్నటువంటి యువతకు మరి తెలిసి రావాలి. యువత చాలా మంది యువతకు మా యొక్క పండుగలు మర్చిపోయారు, మా యొక్క భాషను మర్చిపోకూడదని చెప్పేసి మరి అహర్నిశలు కృషి చేస్తూ ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి సీనియర్ డాక్టర్ భారత్ నెహ్రూ నాయక్ గారు మరి మాకు అండగా ఉంటూ వారు స్వయంగా వారు వైద్య వృత్తిలో ఉన్నా కూడా వారు సమయం దొరికినప్పుడల్లా, వారికి సమయం దొరకదు యాక్చువల్లీ, కానీ సమయం దొరికినప్పుడల్లా జాతి కోసం నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి తపనతోని మరి ఆయన స్వతహాగా గోర్బోలిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, గోర్బోలి వస్తే మన యొక్క యువతకు ఏ విధంగా అర్థమవుతుంది, మన చరిత్రను మరి జాతికి ఏ విధంగా తెలియపరచాలి, మన పండుగలు కనుమరుగవుతున్నాయి, వాటిని ఏ విధంగా కాపాడాలని చెప్పేసి ప్రతి పండుగకు ఆయన తీజ్ పండుగ అయితేనేమి, శీతల పండుగ అయితేనేమి, సేవాలాల్ జయంతి అయితేనేమి మమ్మల్ని పిలిచి మా సంఘాలుగా మీరు ఖచ్చితంగా బయటికి ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మాకు తోడు నీడగా ఉంటూ అహర్నిశలు జాతి కోసం మరి కృషి చేసినటువంటి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే వారు సోషల్ మీడియా ద్వారా చాలా ప్రదేశాలకు, చాలా ప్రాంతాలకు ఈ యొక్క గోర్బోలిని మరి అధికంగా గుర్తించాలని చెప్పేసి డిమాండ్ చేయడంలో వారి పాత్ర ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని అమలు చేసినప్పుడు మేము ఇంకా హర్షిస్తాం కాబట్టి దయచేసి అందరూ కూడా, బంజారా లోకం కూడా ఇవాళ హర్షిస్తా ఉన్నది. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you.